అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రం ఎంత విశేషమైనటువంటి మంత్రం అంటే, భరింపలేని దుఃఖం కలిగినప్పుడు ఈ మంత్రాన్ని ఎడతెరిపి లేకుండా జపించాలి. అంటే ఏమాత్రమూ గ్యాప్ లేకుండా అలాగ చాంటింగ్ చేస్తూనే ఉండాలి. అలా చేస్తే ఆ తీవ్ర దుఃఖం నశిస్తుందన్నమాట. అంటే ఆ భరింపలేని దుఃఖం అనేది ఏదైతే ఉందో అది పోయి దానివల్ల మనకి సౌఖ్యం లభిస్తుంది. అలాగే ఇదే మంత్రాన్ని అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, ఆ అనారోగ్యం కూడా మరీ ఎక్కువగా ఉంటే కనుక ఈ మంత్రాన్ని పరమ భక్తితో అమ్మవారి మీద సంపూర్ణ విశ్వాసంతో సూర్యనారాయణమూర్తికి ఎదురుగుండగా నిలబడి, అంటే ఉదయం సూర్యోదయం అయ్యాక సూర్యోదయం అవుతున్నప్పుడు అక్కడి నుంచి ఆయన ఎదురుగుండగా నిలబడి, లేకపోతే నిలబడలేకపోతే కూర్చునైనా సరే ఉదయం 8 గంటల లోపు 1000 సార్లు జపించాలి. అంటే తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వాళ్ళే చెయ్యాలి. వాళ్ళు చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. అలా చేస్తే ఆ అనారోగ్యం కాస్త తగ్గుముఖం పడుతుంది, ఆరోగ్యం లభిస్తుంది. అంటే సీజనల్గా వచ్చేటటువంటి చిన్న చిన్న బాడీ పెయిన్స్ అలాంటివి ఉంటాయి కదా, మెంటల్గా ఫిజికల్గా కొంచెం సఫర్ అవుతూ ఉంటాం సీజనల్గా వచ్చేది. అలాంటి వాళ్ళు మామూలుగా 11 సార్లు జపించుకుంటే ఈ మంత్రం చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది, మన బాధల ఉధృతి తగ్గుతుంది. కాబట్టి భరింపలేని దుఃఖంలో ఉన్న వాళ్ళు జపించాల్సిన ఆ దివ్యనామం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయాయై నమః. ఇలాగా చదవచ్చు. ఓం స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయాయై నమః ఇలా కూడా చదువుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.